ప్రార్థించండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. గ్రేస్ యూత్ Velivennu వారు నిర్వహించు CRP church golden and silver jubilee anniversary day వార్షికోత్సవ సువార్త పండుగలు నిర్వహించు తేదీలు 12, 13 జనవరి 2024 అనగా శుక్ర శనివారములలో ప్రతి రాత్రి 6:30. స్థలము శ్రీ అన్నపూర్ణ స్కూల్ గ్రౌండ్లో Velivennu. దైవ సేవకులు, అంతర్జాతీయ వర్తమానికులు, నేటి కాల ప్రవక్త అయిన బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు.
భయంతో బతుకుతున్నావు, భయంతో జీవిస్తున్నావు కాబట్టి నువ్వు బయటికి రాలేకపోతున్నావు. యేసయ్య ఈ రోజు వస్తున్నాడు, నిన్ను బయటికి లాగుతున్నాడు. హల్లెలూయా.
గట్టిగా ఆమేన్ చెప్పండి ఒకసారి.
He's pulling you from that fear.
నీ యొక్క భయములో నుండి నిన్ను ఆయన బయటికి తీసుకుని వస్తున్నాడు. హల్లెలూయా.
బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, AWE ministries Hyderabad వాక్యం అందించడానికి వస్తున్నారు. గ్రేస్ యూత్ వారిచే శక్తివంతమైన స్తుతి ఆరాధన, సిఆర్పి చర్చ్ క్వైర్ వారిచే సుమధుర గీతములు వినిపించబడును. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు convener brother P Salman Raj గారు, సంఘ కాపరి రెవరెండ్ ఏజే సుధాకర్ గారు మరియు సంఘ పెద్దలు గ్రేస్ యూత్ వారు. ప్రత్యక్ష ప్రసారం Grace Youth Ministries Velivennu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వబడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి, మాతో ఏకీభవించండి. అందరూ ఆహ్వానితులే. Don't miss it.